నమస్తే, welcome to M A six T V News. Telangana రాష్ట్రంలోని జిల్లాలలో, నియోజకవర్గాలలో, మండలాలలో విలేకరులు కావలెను. మీరు విలేకరులుగా ఉన్నారా? మీరు ఉన్న సంస్థలో నిర్భయంగా వార్తలు ప్రచురించలేకపోతున్నారా? నిజాన్ని నిర్భయంగా రాసే సత్తా మీలో ఉందా? ప్రలోభాలకు లొంగకుండా అవినీతి అక్రమాలను వెలుగులోనికి తీసుకొని రావాలి అనుకుంటున్నారా? సామాజిక న్యాయాన్ని కోరుకుంటున్నారా? రండి, సమాజం కోసం కలిసి ప్రశ్నిద్దాం. మాతో చేయి కలపండి. ఎంఏ సిక్స్ టీవీ న్యూస్ ఛానల్లో చేరండి. ప్రలోభాలకు లొంగకుండా కేవలం ప్రజాపక్షాన నిలబడి ప్రజల గొంతుగా వాస్తవాలను ప్రశ్నించి వార్తలను రాసే దమ్ము ధైర్యం ఉన్న news channel M A six T V channel. సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను వెలికితీసి నికాసైన వార్తలు అందించడం మా నైజం. ప్రజా సమస్యలపై కృషి చేయడం మా కర్తవ్యం. ఛానల్స్ ఎన్ని ఉన్నా ఎంఏ సిక్స్ టీవీ ప్రత్యేకమైనది. ఈ ఛానల్లో చేరాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నంబర్లను సంప్రదించగలరు. ధన్యవాదాలతో మీ ఎంఏ సిక్స్ టీవీ యాజమాన్యం.